హాయ్ అండి, ఈరోజు వీడియోలో మార్గశిరపు లక్ష్మీవారం నోము కథ అయితే తెలుసుకుందాం. ఈ కథ ఎవరితోనైనా చెప్పినా సరే విన్నా ఆ అమ్మవారి అనుగ్రహం పూర్తిగా అయితే ఉంటుంది. వారి వారి కుటుంబం ఎప్పుడూ అష్టైశ్వర్యాలతో సుఖశాంతులతో ఉంటారు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఒక పల్లెలో ఒక బ్రాహ్మణ బాలిక ఉండెను. ఆమె మట్టితో బొమ్మని చేసి ఆడుకునుచుండెను. సవతి తల్లి తన బిడ్డను ఎత్తుకొనుటకు ఇచ్చి ఆ బాలికకు ఒక బెల్లం ముక్క పెట్టేది. ఆ బెల్లం ముక్కను ఆమె బొమ్మకు నైవేద్యంగా పెట్టి ఆడుచుండేది. కొంతకాలానికి ఆమె యుక్త వయసు వచ్చి పెండ్లి అయినది. ఆమె అత్తవారింటికి వెళ్ళుచూ తన బొమ్మను తీసుకుని పోయెను. ఆమెతో మహాలక్ష్మి కూడా వెళ్లిపోయెను. అందుచేత ఆమె అత్తవారింట ఆమెకు సకల సంపదలు కలిగెను. పుట్టింటి వారికి గర్భ దరిద్రము దాపరించెను. ఆ సంగతి ఆమె తెలుసుకుని తన తమ్ముని రప్పించి ఒక చేతికర్రను తొలిపించి దానిలో వరాహాలు పోసి దానిని అతనికిచ్చెను. అతడు దానిని తీసుకుని వెళ్ళుచూ దారిలో ఒక చెట్టునకు జారవేసి కాలకృత్యములు తీర్చుకుండెను. అంతలో ఆ దారిలో పోవువారు ఆ కర్రను తీసుకుని పోయిరి. అతడు వచ్చి కర్రను వెతకగా అది దొరకలేదు. చేసేది లేక అతడి ఇంటికి పోయెను. కొన్నాళ్లకు ఆమె తమ్ముని కబురు పంపి ఇంటికి రప్పించుకుని పరిస్థితి ఎట్లా ఉన్నదని అడిగెను. అతడు ఇంటి పరిస్థితి ఎప్పటి వలె దరిద్రముతో నిండి ఉన్నదని తెలిపెను. అందుకు ఆమె విచారించి ఒక చెప్పుల జోడు నిండా వరాహాలు పోసి దానిపై గుడ్డ కప్పి ఆ జతను తండ్రికి ఇవ్వమని చెప్పి అతడికిచ్చెను. అతను వాటిని తీసుకుని పోవుచుండగా దారిలో దాహం వేసినది. అందుకని వాటిని ఒక చెరువు గట్టు మీద పెట్టి నీరు త్రాగుచుండెను. ఇంతలో ఒక కుక్క వచ్చి ఆ జోళ్లను పసిగట్టి వాటిని నోటితో కరుచుకుని పోయెను. అతడు గట్టు మీదకు వచ్చి చూచేసరికి చెప్పులు లేవు. వెతికి వెతికి అవి దొరకనందుకు విసిగిపోయి ఇంటికి చేరెను. మరి కొన్నాళ్లకు ఆమె తన తమ్ముణ్ణి మరలా రప్పించి పరిస్థితి ఎట్లా ఉన్నదని అడిగెను. అతడు జోళ్లు పోయిన సంగతి చెప్పినచో అక్క కోపగించుకునని భయపడి ఆ సంగతి చెప్పకుండానే పరిస్థితి ఎప్పటి వలే ఉన్నదని చెప్పెను. అది విని ఆమె ఒక గుమ్మడికాయను తొలిపించి దాని నిండా వరాహాలు పోసి తన తమ్మునికిచ్చెను. దాన్ని తీసుకుని వచ్చినప్పుడు సంధ్యాసమయం అయిందని ఒక చెరువు గట్టు మీద పెట్టి కాళ్లు కడుక్కుని వస్తారని అనుకున్నాడు. అతడు ఆ గుమ్మడికాయను గట్టు మీద పెట్టి నీటిలోకి దిగెను. అప్పుడే ఆ దారిలో వెళ్ళుచున్న కోమటి అక్కడ గుమ్మడికాయను చూసి దాన్ని పట్టుకుని పోయెను. ఆ బ్రాహ్మణ బాలుడు చెరువు గట్టు మీద గుమ్మడికాయ కనబడపోవడంతో ఇంటికి వెళ్లిపోయెను. కొంతకాలమునకు ఆమె పుట్టింటి సంగతులు తెలుసుకునుటకు వెళ్లి నోమును పట్టించినచో దరిద్రము తీరునని తలిచి తల్లిదండ్రులను తన ఇంటికి తీసుకుని వెళ్ళెను. ఒకనాడు ఆమె తల్లితో, అమ్మా, ఈవేళ మార్గశిరపు లక్ష్మీవారము గనక మనము నోము నోచుకొనవలెను, నీవు ఎంగిలి పడవద్దు అనెను. ఆమె అట్లే అని పిల్లలకు చద్ది పెట్టుచు అలవాటు ప్రకారం ఒక ముద్ద నోటిలో వేసుకునెను. అంతలో కుమార్తె వచ్చి నోము నోచుటకు స్నానం చేయుము అని పిలిచెను. తల్లి ఆమెతో, అమ్మా, పిల్లలకు చద్ది అన్నం పెట్టుచు మర్చిపోయి ఒక ముద్ద నోట్లో వేసుకుంటిని అని చెప్పెను. అది విని ఆమె వారికి భాగ్యము కలుగుట కష్టమని తాను మాత్రమే నోము నోచుకున్నది. అంతలో రెండో వారం వచ్చెను. అప్పుడు ఆమె తల్లికి నోటిలో ఏమియూ వేసుకోకుండా నోము నోచుకొనవలెనని చెప్పెను. ఆమె అందుకు ఒప్పుకుని పిల్లలకు తలంటి నీళ్లు పోస్తూ నూనె గిన్నెలో మిగిలిపోయిన నూనెను తలకు రాసుకునెను. కుమార్తె వచ్చి తల్లిని నోము నోచుటకు స్నానం చేయవలసిందని కోరెను. కాని ఆమె మరిచిపోయి తలకు నూనె రాసుకున్న సంగతి చెప్పెను. అయ్యో, ఈ వారం కూడా వృధా అయినదే అని అనుకుని ఆమె మాత్రమే నోచుకున్నది. తరువాత మూడవ లక్ష్మీవారం వచ్చెను. ఆమె తల్లితో.